అపరిగ్రహం అంటే శరీర రక్షణకు అవసరమైనది తప్ప మరే ఇతర భౌతిక విషయాలలో మునిగిపోకపోవడం. ఒక వెయ్యి మనిషి ఆనంద్ను కోరుకుంటాడు. కాని అజ్ఞానం కారణంగా అతను ఈ భౌతిక ప్రపంచంలో మాత్రమే ఈ ఆనంద్ కోసం వెతుకుతాడు. అతను ఒక విషయం నుండి మరొకదానికి పరిగెడుతూ ఉంటాడు. ఆనంద్ పొందవచ్చనే ఆశతో. కాని అతను ఆనందాన్ని ఇచ్చే వస్తువులను సేకరిస్తూనే ఉంటాడు, ఆనందాన్ని కాదు. కాని ఈ విషయాలలో దాగి ఉన్న ఆనందం పరిమితం. ఇది ఎప్పటికీ అపరిమిత ఆనందాన్ని ఇవ్వదు. ఆధ్యాత్మిక ప్రపంచంలో మాత్రమే ఆనందాన్ని పొందవచ్చు. దీనికోసం సాధన చేయాలి. సాధన ద్వారా ఆనందాన్ని పొందడానికే మనిషి జన్మించాడు. కాని ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోనంత వరకు అతను భౌతిక సంపదను కూడబెట్టుకుంటూనే ఉంటాడు. మనిషి మనుగడకు ఇతర బట్టలు మరియు ఆశ్రయం అవసరం. కానీ భౌతిక సంపదను కూడబెట్టుకునే పోటీలో ఈ సంపద కొద్దిమంది మేధావుల చేతుల్లోనే ఉంటుంది. దీని కారణంగా మిగిలిన మానవులు ఆహారం, బట్టలు, ఆశ్రయం, వైద్య చికిత్స మరియు విద్యను కోల్పోతున్నారు. భౌతిక జీవితం పోరాటాలతో నిండిపోతుంది. బుద్ధి మందకొడిగా మారుతుంది. దీని ఫలితంగా ఒకరు భౌతిక ప్రపంచం కంటే పైకి ఎదగలేరు మరియు ఆధ్యాత్మిక ప్రపంచాన్ని చేరుకోలేరు. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక ప్రపంచంలోని ఆనందాన్ని కోల్పోతాడు. అతని పుట్టుక అర్ధరహితం అవుతుంది. అందువలన అపరిగ్రహాన్ని ఉల్లంఘించడం మొత్తం సమాజాన్ని భ్రష్టుపట్టిస్తుంది. భౌతిక జీవితం కష్టమవుతుంది. ప్రజల మధ్య పోటీ ప్రారంభమవుతుంది. మానవ జీవితం భౌతిక ప్రపంచానికి మాత్రమే పరిమితం అవుతుంది. మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచంలోని విజయాలను కోల్పోతాడు. కాబట్టి అపరిగ్రహాన్ని అనుసరించడం తప్పనిసరి. అపరిగ్రహాన్ని ఉల్లంఘించడం సామాజిక వ్యతిరేకం. జీవించడానికి అవసరమైనవి కాకుండా ఇతర ఆనందకరమైన వస్తువులను వదిలివేయడం. దీన్ని చేయండి మరియు మీ ఆకలిని తీర్చుకోవడానికి మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ప్రవేశించండి. మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచంలోని సంపదను ఆస్వాదించండి. భౌతిక ప్రపంచంలో ఒకరికి ఎంత అవసరమో సమాజంలో నిర్ణయించడం చాలా కష్టం. అయినప్పటికీ సమాజానికి కనీస అవసరాన్ని నిర్ణయించాలి. దీనిలో స్థలం, సమయం మరియు వ్యక్తిని పరిగణనలోకి తీసుకోవాలి.
ఒక వ్యక్తి తన శరీరానికి అనుగుణంగా ఆహారం తిన్నట్లే. లావుగా ఉన్న వ్యక్తి ఎక్కువగా తింటాడు. సన్నగా ఉన్న వ్యక్తి తక్కువ తింటాడు. చల్లని ప్రాంతాలలో ఉన్ని బట్టలు కనీస అవసరం. కానీ వేడి ప్రాంతాలలో ఇది అవసరం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో మోటార్ సైకిల్ కనీస అవసరం. కానీ పట్టణ ప్రాంతాల్లో కారు కనీస అవసరం కావచ్చు. ఒకప్పుడు మొబైల్ కనీస అవసరం కాదు. కానీ అది నేటి అవసరం. స్వాధీనంలో లేకపోవడం అనేది వ్యక్తి స్వంత ప్రయత్నాలపై ఆధారపడి ఉంటుంది. తనను తాను మరియు ఒకరి కుటుంబ సభ్యులను శారీరకంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మిక జీవితాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం ద్వారా అపరిగ్రహ అనేది సాధారణ ప్రజల ప్రయోజనం కోసం ఆనంద సాధనాలను కనిష్ట స్థాయికి తగ్గించడానికి చేసే అపరిమిత పోరాటానికి పేరు.